ఏడడుగుల బంధం పార్ట్ సెవెంటీ ఫైవ్ రచన మీనా కుమారి గారు. ధరణి రవివర్మ ఒకరికొకరు అందంగా అలసిపోయి ఉయ్యాలలో చేరి ఊసులాడుకుంటున్నారు. మిమ్మల్ని ఒకటి అడగనా అన్నది ధరణి నవ్వుతూ. హక్కు ఉన్నదానివి అడుగు, చెబుతాను అన్నాడు రవివర్మ. మీరు ఆనందంగా, ఆహ్లాదంగా, సంతోషంగా ఉండాలని ఆశపడుతున్నారు. అది నాకెంతో ముచ్చట వేస్తుంది. మీ సరసాల సందిట్లో నన్ను ఎప్పుడో బందీని చేశారు. మీ చక్కటి చిత్రలేఖనం అద్భుతం, కవితాసాగరం అత్యంత మృదుమధురం, ఇంకా మీ గానం మధురం, అత్యంత అద్భుతం. అన్నీ కూడా ఒక వ్యక్తిలా ఉండడం, ఆ వ్యక్తి మన్మధుడిలా ఉండడం, అటువంటి మన్మధుడు నా భర్త కావడం నా అదృష్టం. ఇంత పొగుడుతున్నావు అంటే నాకు ఏదో గట్టిగానే చెప్పాలని అనుకుంటున్నావు కదూ అన్నాడు రవివర్మ నవ్వుతూ. లేదండి, నా భర్తగా అతనిలో ఉన్న లోటును గుర్తు చేసి చంద్రుడిలో అయినా మచ్చ ఉంది, కానీ నా భర్తలో ఏ మచ్చ లేదు అని అందరూ అనుకోవాలని సంతోషంగా ఉంది అన్నది ధరణి. నీ మనసులో మాట మొహమాట పడకు, ఏదైనా కూడా నువ్వు అడగాలి, నేను చెప్పాలి. నువ్వు నా భార్యగా చెప్పింది ఆచరించాలి కూడా. నేను మన ఏడడుగుల బంధానికి ఉన్న అద్భుతమైన సంబంధం అది. ఒకరి మీద ఒకరికి పూర్తిగా హక్కులున్నాయి. మొహమాట పడకు, నాలో ఉన్న గొప్ప గుణాలను పొగడకపోయినా పర్వాలేదు, కానీ నీ మనసును బాధ పెడితే ఏ లోటు ఉన్నా చెప్పాలి నువ్వు అన్నాడు రవివర్మ. వ్యాపారాలపై మీరు శ్రద్ధ పెట్టడం లేదేమో అనిపిస్తుంది అన్నది ధరణి. రేపు పిల్లలు పుడతారు, వారి ముందు నా భర్త ఏ రకంగానూ చిన్నతనం కాకూడదు. తన భర్తను మించిన బిడ్డలు కావాలి అనుకుంటుంది ప్రతి భార్య. అలాగే అన్నిటికన్నా ముఖ్యంగా తన భర్త ఎందులోనూ తగ్గకూడదు, ఎవరి ముందు తల వంచకూడదు అనుకుంటుంది ప్రతి భార్య. మీలో ఆ కోణం కూడా గొప్పగా చూడాలి అనుకుంటున్నా అండి కాస్త అన్నది కాస్త భయంగా ధరణి. ఓ అదా నీ భయం. మన ఫ్యాక్టరీల సంగతులన్నీ అమ్మ చూస్తూ ఉంటారు. ఆమె ఫ్యాక్టరీలకు వెళ్ళకపోయినా ల్యాప్టాప్లోనే లెక్కలన్నీ సరిచేస్తారు. అన్నీ గుమస్తా గారు తీసుకొచ్చి తీసుకెళ్తారు అని రవివర్మ గారు చెప్పగానే ఆశ్చర్యపోయింది ధరణి. ఏమిటండి మీరనేది అన్నది ధరణి. అవును ధరణి, ఆఫీస్లో పూర్తి లెక్కలన్నీ అమ్మ చూసేస్తారు అంటూ నవ్వుతూ చెప్పాడు రవివర్మ. ఎందుకండి అలా అన్నది ధరణి. ఏమీ లేదు, నాకు చిన్నప్పటి నుంచి ఒక విషయాన్ని నేను పట్టించుకొని అన్నీ చూడాలి అంటే విసుగ్గా ఉంటుంది. అందమైన ప్రదేశాలు చూడాలని, వాటిని చిత్రించాలని, అందమైన సంగీతం విని ఆనందించాలని, చక్కగా ప్రకృతి రమణీయమైన జర్నీలు చేయాలని ఇష్టం. మనసైన భార్యతో జీవితాంతం సుఖంగా ఉండాలని ఏవేవో ఆశలు. అలా ఫ్యాక్టరీలోకి వెళ్ళి మేనేజ్మెంట్ సీట్లో కూర్చొని ఆ పనులన్నీ చూడాలంటే నాకు చిరాకు. అక్కడ కాసేపు కూడా నేను ఉండలేకపోతున్నాను అన్నాడు రవివర్మ ధరణి వైపు చూస్తూ. మరి బెంగళూరులో ఉన్నప్పుడు మీరు చేసిన వ్యాపారాలు అన్నది ధరణి. అక్కడ నా వ్యాపారాలు నా ఫ్రెండు శ్రీకాంత్ చూసుకునేవాడు.
వాడి తెలివితో చాలా వ్యాపారాలు చేశాడు. ఒక్క రూపాయికి లక్ష రూపాయలు లాభం వచ్చేది. అలా దినదినాభివృద్ధి చెందింది మన వ్యాపారం. కానీ ప్రతి కంపెనీ లెక్కలు అమ్మ చూస్తారు శ్రద్ధగా, నేను చూడనవసరం లేదు. మనం హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ జీవితాన్ని గడపవచ్చు అన్నాడు నవ్వుతూ రవివర్మ. ధరణికి చాలా ఆశ్చర్యం కలిగాయి భర్త మాటలు. ఒక రకంగా ఏ భార్య భరించలేని మాటలే. ఎంత చదువు చదివారు, మీలో ఇంత టాలెంట్ ఉంది, ఎందుకు మీరు వ్యాపారాల పట్ల మాత్రం నిరాసక్తిగా ఉంటున్నారు అన్నది ధరణి. నాకు ఫ్యాక్టరీలో మిషన్లంటే ఇష్టముండదు. నాకెప్పుడూ వాతావరణం హాయిగా ఉండాలి. చిన్న ఇబ్బంది కూడా ఏదోలా ఉంటుంది నాకన్నాడు రవివర్మ. ఆ ఫ్యాక్టరీలో మిషన్లే కదండి మనల్ని ఇంత వాళ్ళగా చేశాయి. అయ్యో, మీరింకా చిన్న పిల్లాడిలా ఆలోచిస్తున్నారు. పెళ్ళయింది, భార్య వచ్చింది. అత్తయ్య గారు ఈ వయసులో ల్యాప్టాప్లో బిజీగా వర్క్ చేయడం ఏమిటి? ఎంతవరకు న్యాయమండి? అది నాకు నచ్చలేదు, మీరు ఏమీ అనుకోవద్దు అని లోపలికి వెళ్ళిపోయింది ధరణి. ధరణి అంటూ వెళ్ళాడు రవివర్మ. ఎందుకు ఇలా వచ్చేశావు అన్నాడు రవివర్మ బాధగా. లేదండి, మిమ్మల్ని అపురూపంగా పెంచిన మీ అమ్మగారు భర్త తోడు లేకుండా ఎన్ని బాధలు పడి ఉంటారు. ఆస్తులు ఆమెవే కాబట్టి భారమంతా ఆమె నెత్తిన వేసుకుని పిల్లలు పెరిగే వరకు చూశారు. పెరిగిన తర్వాత ఇబ్బంది లేకుండా ఎవరి ఆస్తులు వారికి పంచారు. కానీ మీ బాధ్యత ఏమిటో తెలుసా? మీ అమ్మగారిని సుఖపెట్టడం, మీ భార్యాబిడ్డలను సుఖపెట్టడం. తాతల ఆస్తులు మనవడికి చెందాలి అన్నది ఎందుకో తెలుసా అన్నది ధరణి గంభీరంగా. రవివర్మ అలాగే వింటున్నాడు. కడుపున పుట్టని వాళ్ళు మీ అమ్మగారిని సుఖపెట్టకపోయినా పర్వాలేదు, కడుపున పుట్టిన మీరు మీ అమ్మగారికి సుఖపెట్టడం మీ బాధ్యత కదండి. ఆ విషయం నాకు చాలా బాధగా ఉంది అన్నది ధరణి. తాత ఆస్తి మనవడికి చెందాలి అంటే కొడుకు బాధ్యతగా ఉండాలి అని అర్థం. అలా తరతరాలు గమనించి చూడండి. కొడుకుగా ఎప్పుడు మీ బాధ్యతగా ఉండాలి అంటే మగ పుట్టుక పుట్టినప్పుడు కుటుంబ బాధ్యత తప్పదు అని లోతైన అర్థం తెలుస్తుంది. పూర్వీకుల సంపాదించిన ఆస్తులు ఉన్నాయి కాబట్టి ఏమీ తెలియకుండా మనం సుఖపడుతూ పోతే మన బిడ్డలు కూడా అలాగే సుఖపడితే మనం చివరికి ఎక్కడ ఉంటాం? బాధ్యత లేని ఇలాంటి కొడుకులు ఉన్నప్పుడు ఫ్యాక్టరీలో ఎవరో ఒకరి ద్వారా మోసాలు జరగడం పరిపాటి. ఇదంతా మనకు తెలిసిన నిజాలే, మన కళ్ళ ముందు జరుగుతున్నవే. అనునిత్యం పెద్దలు కష్టపడి సంపాదించడం, బిడ్డల దగ్గరకు వచ్చేసరికి బాధపడడం, తండ్రి రెక్కలు ముక్కలు చేసుకొని ఆస్తులు కూడబెడతారు. అలా మీ విషయంలో మీ అమ్మగారు రెక్కలు ముక్కలు చేసుకున్నారు. తన పడ్డ కష్టం కొడుకు పడకూడదు అనుకుంటారు.
అది చాలా తప్పు. అక్కడే వస్తుంది అసలు చిక్కు. కానీ ఆ తండ్రి ఎంత కష్టపడి ఇంత ఆస్తిని సంపాదించాడో మనం తెలుసుకోవాలి. డబ్బు మీద వ్యామోహంతో కాదండి సంపాదన. నాకు అలాంటి వ్యామోహాలు లేవు అన్నారు మీరు చాలాసార్లు. డబ్బు సంపాదించడం వ్యామోహం కాదు, ఒక మగవాడిగా బాధ్యత. మీరు కష్టపడండి, మీ పెద్దవాళ్ళ ఆస్తిలో ఎంతో కొంత దానం చేస్తూ ఉండండి. చదువు ఉంది, తెలివి ఉంది, సుఖమేముందండి? పెళ్లి కోరి చేసుకున్నాక సన్యాసంలో కలిసిపోతే సంసారం ఎలా సాగుతుంది? అలాగే ఆస్తి ఉంది, ఫ్యాక్టరీ ఉంది, బాధ్యత కూడా ఉంది. మనకు మనమే మన ఫ్యాక్టరీలో శత్రువులను పుట్టించి పెంచుకోవడం మంచిది కాదు. మీరు అన్నీ తెలిసిన వారైతే మీ ఫ్యాక్టరీలో వాళ్ళు మిమ్మల్ని చూసి భయపడతారు అని చెప్పి ధరణి కిందికి వెళ్ళింది. అత్తగారు రూమ్లోకి చూసింది. ఆమె ల్యాప్టాప్లో కళ్ళు నులుముకుంటూ వర్క్ చేస్తుంది. ధరణి కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. కొడుకు ఏ పని చేయడం లేదు అని చెబితే నా ముందు అతని పరువు ఉండదు అని ఈ బాధ నాతో చెప్పలేదు అత్తగారు. నిజానికి ఆమెను ఎవరూ సుఖపెట్టలేదు. ఇది ఎంతవరకు న్యాయం? కష్టపడే వాళ్లకు కష్టమే ఉండాలా, సుఖపడే వాళ్లకు సుఖమేనా అని చాలా కోపం వచ్చింది ధరణికి. రవివర్మ గారి దగ్గరికి వెళ్ళి ఆయన చెయ్యి పట్టుకొని మెట్లు దిగి కిందకు వచ్చి అత్తగారి రూమ్ కిటికీలో నుండి చూపించింది. చూడండి, ఈ వయసులో ఆమె ఈ రాత్రి వేళ అలా పని చేస్తూ కూర్చోవాలా? ఫైలు వెరిఫై చేస్తున్నారు. అప్పుడు వసుంధరాదేవి గారు కాసేపు తల పట్టుకొని అలాగే వెనక్కు వాలారు. వసుంధరాదేవి గారు, ఏమనిపిస్తుంది మీకు? నాకైతే దుఃఖం ఆగడం లేదు. బాధ్యతలు పంచుకోవాల్సిన ఒక కొడుకు ఉన్న తల్లి పరిస్థితి ఇదా? నాకు సిగ్గుగా ఉంది అంటూ ధరణి పైకి వెళ్ళి విడిగా సోఫాలో పడుకుంది. ధరణి అంటూ పిలిచారు రవివర్మ. ఏమీ మాట్లాడలేదు. మౌనంగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంది ధరణి. నువ్వు నా కోసం కన్నీళ్లు పెట్టుకోవడం నాకు నచ్చలేదు ధరణి అన్నారు రవివర్మ. క్షమించండి, నేను మీకోసం కన్నీళ్లు పెట్టుకోవడం లేదు, మా అత్తగారి కోసం పెట్టుకుంటున్నాను. ఆడజన్మ ఎత్తినప్పుడు ఎన్ని బాధలు పడాలో అని. ఈ పరిస్థితి రేపు నాకు నా కొడుకుల వల్ల వస్తుంది, ఎక్కడి నుంచో కాదు, మీ నుండే ఈ అలవాటు వాడికి అవుతుంది. తండ్రిని చూసే కదా పిల్లలు తయారయ్యేది అని మౌనంగా పడుకోండి పోయింది ధరణి. ఏదో ఒక రకమైన బాధ అనిపించింది. రవివర్మ గారు కూడా వెళ్ళి పడుకున్నారు. ధరణిని రమ్మని పిలవలేదు. ధరణి చూడనైనా లేదు. ఇంతలో ధరణి ఫోన్లో మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ చూసిన ధరణికి కోపం వచ్చింది తీవ్రంగా. ఏం మెసేజ్ వచ్చింది ధరణికి, ఎవరు చేశారు అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.